బయోమెట్రిక్ మోసాలను అరికట్టే పామ్ సెక్యూర్ డివైస్ను ఐఐటి కాన్పూర్ అభివృద్ధి చేసింది. ఓ వ్యక్తి తన చేతిని ఈ డివైస్ ముందు పెడితే అరచేతిని స్కాన్ చేసి డేటాను భద్రపరుస్తుంది. ఈ పరికరం ముందు యూజర్ తన అరచేతిని ఉంచితే ఆటోమేటిక్గా స్కాన్ చేసి యాక్సెస్ మంజూరు చేస్తుంది. అరచేతి ప్యాటర్న్లో ట్యాంపరింగ్ జరిగినా లేదా లోపాలు ఉన్నా యాక్సెస్ నిరాకరిస్తుంది. ఫిజికల్ కాంటాక్ట్ లేకుండా చేతిలోని గీతలను రీడ్ చేసే ఈ పరికరాన్ని ఐఐటి కాన్పూర్ ఎలక్ట్రానిక్స్ విభాగానికి చెందిన పరిశోధకురాలు స్వాతి అభివృద్ధి చేశారు. పదిహేను వందల రూపాయల ఖర్చుతో పోర్టబుల్ రీఛార్జబుల్ డివైస్ను తయారు చేసినట్లు చెప్పారు. బ్యాంకులతో పాటు ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో బయోమెట్రిక్ దుర్వినియోగం కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ఈ పరికరాన్ని తయారు చేయాలని ఆలోచన వచ్చినట్లు స్వాతి తెలిపారు. ఐఐటి కాన్పూర్ ల్యాబొరేటరీ పరీక్షల్లో పామ్ సెక్యూర్ డివైస్ పాస్ అయినట్లు చెప్పారు. యాభై మందిని పరీక్షించగా ఖచ్చితమైన ఫలితాలు వచ్చినట్లు స్వాతి తెలిపారు. ఆ పామ్ సెక్యూర్ డివైస్ ఏడాదిలోపు బహిరంగ మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉందన్నారు.